జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఎస్, చూసారు కదా గైస్, ఎంత క్యూట్ క్యూట్ వినాయకుడు మా ఇంటికి వచ్చారో. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. Yes guys, welcome to Mee TharunTej channel. So already మీకు తెలిసే ఉంటుంది. సో ఇవాళ గణేష్ చతుర్థి. సో ఎస్ గైస్, ఇవాళ పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం మేము పూజ మీద కూర్చుంటున్నాం. మా ఇంటి ముందు గుడి ఉంటుంది. సో ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను. ఒక 17-18 టైమ్స్ మేము ప్రతి ఇయర్ ఒక విగ్రహాన్ని కొనిపిస్తాం అన్నమాట. సో ఈసారి ప్రతిసారి మా డాడీ వాళ్ళు మా మమ్మీ వాళ్ళు కూర్చునేటోళ్ళు, ఈసారి ప్రత్యేకంగా మా ఇద్దరిని కూర్చోబెడుతున్నారు అనమాట మా పేరెంట్స్. సో వాళ్ళ బ్లెస్సింగ్స్ తోటి పాటు అండ్ గణేశుడి బ్లెస్సింగ్స్తో పాటు ఇవాళ పూజ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ ఎలా జరుగుతుంది అండ్ మా ఇంట్లో ఎలా జరుగుతుంది అండ్ నేను ఇప్పుడు మా ఇంటి గణపతిని తీసుకురావడానికి వెళ్తున్నాను అనమాట. సో చూద్దాం. ఎస్, చూసారు కదా గైస్, ఎంత క్యూట్ క్యూట్ వినాయకుడు మా ఇంటికి వచ్చారో. సో ఎస్, ఇది నా టేస్ట్ అన్నమాట. నేను వెళ్ళి మరీ మరీ తీసుకొని వచ్చాను. చాలా చాలా క్యూట్గా ఉంది కదా. సో మా ఇంట్లో ఇవాళ పూజ జరుగుతుంది. సో ఇక్కడ పూజ అయ్యాక మా ఇంటి ముందు కూడా గుడి ఉంటుంది. సో ఆ గుడిలో మేము ప్రతి ఇయర్ ఒక 17 to 18 times మేము విగ్రహం కొనిపిస్తూనే ఉంటాం అన్నమాట ప్రతి ఇయర్ అన్నమాట. సో ఇప్పటి వరకు ఒక 17-18 టైమ్స్ అయింది. ఇయర్స్ 17-18 ఇయర్స్ నుంచి కొనిపిస్తున్నాం. సో ఇవాళ కొత్త పెళ్లిలో మేమిద్దరం, నేను అఖిల ఇద్దరం కలిసి పూజ చేయబోతున్నాం. అండ్ నా ఫ్యామిలీ కూడా, మా చెల్లి, మా మమ్మీ కూడా, మా డాడీ కొంచెం బిజీ కాబట్టి రాలేదు. సో ఎలా జరుగుతుంది పూజ, ఎలా జరుగుతుంది అండ్ బ్లాగ్ ఎలా జరగబోతుంది, సో చాలా చాలా బాగుంటుంది. సో చూసేయండి. సో ఇది నా కాస్ట్యూమ్ అండ్ మన విగ్రహాన్ని పోయి పెట్టేద్దాం ఇక. చలో వెళ్ళిపోదామా? చాలా చాలా క్యూట్ ఉన్నాడు కదా విగ్రహం. చలో వెళ్దాం. అక్కడ పూజ జరుగుతుంది. సో చూసుకుంటే అక్కడ మా ఎస్, ఇది విగ్రహం పెట్టే పొజిషన్.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
సో చూసారు కదా, ఇక మనం పూజ మొదలు పెట్టేద్దాం. పూజ అయిపోయాక నెక్స్ట్ మనం టెంపుల్ అక్కడికి వెళ్ళి ఇంకా పూజ అనేది ఇంకా చాలా చాలా గ్రాండ్ గా ఆ వినాయకుడిని కూడా నేను చూపిస్తాను. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. సో ఎస్ గైస్, ఫైనల్లీ చూసారు కదా, మా వినాయకుడు రెడీ అయిపోయాడు. సో చాలా చాలా క్యూట్ గా అనిపిస్తున్నాడు. సో ఈ పూజ స్టార్ట్ అయిపోతుంది అనమాట. స్టార్ట్ అయిపోయాక
గుడికి వెళ్దాం, ప్రసాదం తిని గుడికి వెళ్దాం.
ప్రసాదం తిని గుడికి వెళ్తాం అనమాట. సో చూసేయండి ఎలా జరుగుతుంది పూజ అనేది కూడా. సో లాస్ట్ వరకు మిస్ అవ్వకండి. సో పూజ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో పూజలకు మీరు కూడా వచ్చేయండి అండ్ లాస్ట్ వరకు చూసేయండి. వావ్, ఎంత క్యూట్ గా చూసారు కదా, ఎంత బాగా రెడీ చేసామో. సో చాలా చాలా బాగా రెడీ అయ్యాడు కదా. సో నెక్స్ట్ ఇక మేము పూజ అనేది స్టార్ట్ చేసేస్తున్నాం.
జై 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 జై. సో గైస్, పూజ అనేది ఇంట్లో పూజ అనేది అయిపోయింది. సో గుడి పూజ ఇవాళ. సో ప్రతి ఇయర్ మీకు చెప్పినట్టే వ్లాగ్లో ఎన్నో ఇయర్స్ నుంచి మేము ప్రతిసారి విగ్రహం కొనిపిస్తూనే ఉంటాం అనమాట. సో ఈసారి మాకు పెళ్ళయింది. సో ఫస్ట్ టైం మేము మంచిగా పూజ చేయడానికి మా పేరెంట్స్ కూడా మమ్మల్నే ముందు తోస్తున్నారు, మీరు వెళ్ళండి కొత్త జంట, సో మీరు పూజ చేయండి అని చెప్పి. సో వెళ్ళి పూజ చేస్తాం. And so that is the temple.
ఉపశాంతే యస్య పారయధ్య పరిషదం విఘ్నం లగ్నం విశ్వస్యేనంతమాసనే తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవ. మంగళానాం జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః శ్రీమహాగణాధిపతయే నమః. ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, రత్నసింహాసనం సమర్పయామి.
పూజ అయిపోయింది, జస్ట్ వినాయకుడి పూజ అనేది అయిపోయింది. Next we are coming to హోమం. సో ఇక్కడ హోమం పూజ అనేది జరిగిన తర్వాత మళ్ళీ అక్కడ ఇంకా ఫినిష్ చేస్తారు అక్కడ వెళ్ళాక. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, సో చూపిస్తాను చూడండి. సో గైస్, జస్ట్ నా హోమం అనేది అయిపోయింది. అండ్ హోమం అయ్యాక హోమం బొట్టు అనేది కూడా ఇస్తారు. సో అది పంతులో ఇస్తారు. సో చూపిస్తాను, వచ్చేయండి. హోమం బొట్టు అంటారు. సో హోమం అయ్యాక బొట్టు అనేది పెట్టుకోవాలి అండ్ మంచిది.
So this is my photo. And చాలా చాలా మంచిది. ప్రతి వినాయక చవితికి ఇలా పూజ చేసి హోమం చేసి ఇలా హ్యాపీగా ఇక్కడ ఉన్న మేమంతా మంచిగా సంతోషంగా ఉండడానికి ఇవన్నీ చేస్తారనమాట. ఈవెన్ మా గుడి చైర్మన్ అంకుల్ ఎన్నో ఇయర్స్ నుంచి ఈ గుడికి ఎన్నో ఇయర్స్ నుంచి
ఏం లేదు, అంతా
అభివృద్ధి
చాలా డెవలప్ చేసుకుంటా ఇలా తీసుకొచ్చారు.
అందరం కలిసి చేసుకుంటాం.
నేను ఇంత ఉన్నప్పటి నుంచి అంకులే చాలా, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అయితే అంకులే చూసుకున్నారు అనమాట. మా అమ్మ అంకుల్ వాళ్ళ అమ్మ. సో మా అమ్మ కూడా చిన్నప్పటి నుంచి చాలా డెవలప్ చేసుకుంటా ఈ టెంపుల్ని చాలా బాగా చూసుకున్నారు.
అంకుల్ ఒక్కసారి ఇట్లా నాకు అంకుల్
సో చాలా హ్యాపీగా. So this is what. And uncle, so few words మీ గురించి కొంచెం ఏదైనా మాట్లాడండి, మాట్లాడండి,
నాకంటే
చెప్పండి అంకుల్.
నాకు అలవాటు
హ్యాపీ వినాయక చవితి అనండి.
అది చెప్తాను.
వినాయక ఇప్పుడు చెప్పండి వ్లాగ్ లో వినాయక చవితి శుభాకాంక్షలు.
భక్త మహాశయులందరికీ కూడా వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు.
Okay, thank you so much
వద్దాం.
uncle. అయ్యో,
మంచిగా దండం పెట్టి మంచిగా పెట్టేసుకో. మన టైం పిల్లలు మనం చెప్పద్దు.
జై బోలో గణేష్ మహారాజ్ కి. సో గైస్ చూసారు కదా నా వ్లాగ్. ఇవాళ వినాయక చవితి చాలా చాలా బాగా జరిగింది. అండ్ ఇలాంటి వ్లాగ్స్ ఎన్నో వస్తూనే ఉంటాయి మీ Tharun Tej channels. So don't miss it. And ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.
అరే ఆంటీతో మాట్లాడిపిస్తావు, మాట్లాడిపిస్తావు.
అండ్ ఎవరైతే లైక్ చేయలేదో లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. See you till then, bye bye, love you all guys.